వందలాది వానర సైన్యం అయోధ్య ధామ్కు చేరుకున్నప్పుడు ఏం జరిగింది? రామ మందిరాన్ని ప్రతిష్ఠించడానికి ముందు అలాంటి అద్భుతాన్ని చూసి అందరికీ గూస్ బంప్స్ వచ్చేశాయి. మరింతకు అక్కడేం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తేదీ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఈ క్షణం అందరికీ చాలా ప్రత్యేకమైంది, ఇంకా చారిత్రాత్మకమైంది. రామభక్తులందరూ ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని వీక్షిస్తారు కూడా. శ్రీరామ జన్మభూమి అయోధ్యలో డెబ్బై ఎకరాల స్థలంలో నిర్మించిన రామాలయంలోని రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున జరగనుందని మీకు తెలుసు కదా. ఈ తేదీ కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆలయ ప్రారంభోత్సవం పట్ల భక్తుల్లో ఉత్సుకత నిరంతరం పెరుగుతోంది. అయోధ్యతో పాటు దేశంలోని నలుమూలలా ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ గ్రాండ్ ఈవెంట్ కోసం సన్నాహాలు ఫైనల్ రౌండ్కి చేరుకున్నాయి. వారం రోజుల పాటు రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం కొనసాగనుంది. రామేశ్వరం నుండి శ్రీలంకకు వెళ్లడానికి శ్రీరాముడు రామసేతును నిర్మించినప్పుడు ఆ రామసేతును నిర్మించడంలో వానర సైన్యం ముఖ్యమైన పాత్ర పోషించింది. వానర సైన్యం లేకుండా రామసేతును నిర్మించడం అసాధ్యమని కూడా చెప్పొచ్చు. దీంతో పాటు అనేక ఇతర జంతువులు మరియు పక్షులు కూడా రామసేతును నిర్మించడంలో తమ విలువైన సహకారాన్ని అందించాయి. ఇందులో ఉడతలు, ఎలుగుబంట్లు, రాబందులు కూడా ఎంతో సాయం చేశాయి. అంటే ప్రతి ఒక్కరి కృషి ఫలితం కారణంగానే బలమైన రామసేతు రూపంలో మనం చూడగలిగాం. దీని తర్వాత శ్రీరాముడు రావణుని చంపి అయోధ్యకు తిరిగి వచ్చాడు. అప్పుడు దీపావళి పండుగను వైభవంగా జరుపుకున్నారు. అయితే మిత్రులారా, ఐదు వందల ఏళ్ల పోరాటం ఇప్పుడు ఫలించినందున మరోసారి దీపావళి పండుగ రాబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామమందిరంలో రాముడి జీవితం పవిత్రం కానుంది. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠా సమయం సమీపిస్తున్న కొద్దీ అయోధ్యలో ఎన్నో అద్భుతాలు కనిపిస్తున్నాయి. ఇటీవల అయోధ్యలో పెద్ద రాబందుల గుంపు కనిపించింది. చాలా ఏళ్ల క్రితమే రాబందులు అంతరించిపోయాయని అందరికీ తెలుసు. కానీ హఠాత్తుగా ఈ రాబందులు కనిపించడం రామాయణానికి సంబంధించిన పెద్ద అద్భుతంగా చెప్పుకుంటున్నారు. అదే సమయంలో అయోధ్య వాసులు అతన్ని జటాయువు వంశస్థుడిగా పిలుచుకుని పూజలు చేస్తున్నారు. అయోధ్య రామమందిరం చుట్టూ కోతులు కూడా పెద్ద సంఖ్యలో కనిపిస్తున్నాయి. ఈ రోజున కనిపించిన ఇంత వానర సైన్యం ఈ ప్రాంతంలో ఎప్పుడూ కనిపించలేదు. కోతులు వందల సంఖ్యలో రామాలయానికి చేరుకుంటున్నాయి. హనుమాన్ కూడా కోతి రూపంలో ఉంటాడని చెబుతారు. దీనితో పాటు వానర సైన్యం కూడా లంకను జయించడానికి శ్రీరాముడికి మద్దతిచ్చింది.
అంటే రాముడికి కోతులతో ప్రత్యక్ష సంబంధం ఉంది. సుగ్రీవుని కలిశాక రాముడికి వానర సైన్యం దొరికింది. లంకను జయించే ధైర్యం వచ్చింది. ఈ వానరులు లేకుంటే లంకను జయించడం కష్టమయ్యేది. మిత్రులారా, ఇప్పుడు శ్రీరాముడు తన నివాసానికి తిరిగి వస్తున్నప్పుడు అతనితో పాటు చాలా కోతులు కూడా అయోధ్య నగరానికి రావడం కనిపిస్తుంది. ఇటీవల అయోధ్య రామమందిరం చుట్టూ ఎర్రటి కోతుల గుంపులు కనిపించాయి. దీంతో పాటు కొన్ని ఎలుగుబంట్లు కూడా ఈ ప్రాంతంలో కనిపించాయి. అయోధ్యలో రోజురోజుకు ఎన్నో అద్భుతాలు పెరిగిపోతున్నాయి. రామాయణంతో ముడిపడి ఉన్న పాత్రలు ఒక్కొక్కరుగా ముందుకొస్తుంటే అందరూ చాలా ఆశ్చర్యపోతున్నారు. రాముడు రావణుడి మధ్య లంకలో జరిగిన యుద్ధంలో రావణుడి సైన్యం రాముడి సైన్యాన్ని చంపేసింది. మరోవైపు రాముడి వద్ద ఉన్న వానర సైన్యాన్ని చూసి రావణుడు మొదట ఈ సైన్యాన్ని ఎగతాళి చేశాడు. తరువాత రాముని వానర సైన్యం రావణుడిని చంపి ఈ యుద్ధంలో గెలిచారు. అయితే ఈ అద్భుత విజయం తర్వాత వానర సైన్యం ఏమైందో ఎవ్వరికీ తెలీదు. రాముడు యుద్ధం చేయడానికి లంకకు చేరుకున్నప్పుడు అతను రావణుడి సైన్యంపై యుద్ధం ప్రారంభించాడు. అతని సైన్యంలో వానరులు మాత్రమే ఉన్నారు. ఈ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఈ భారీ సైన్యం ఎక్కడికి వెళ్ళింది? వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు రావణ యుద్ధంలో వానర సైన్యం ముఖ్యమైన పాత్ర పోషించింది. యుద్ధంలో శ్రీరాముడు ఎప్పుడు గెలిచాడన్నదే ప్రశ్న. దీని తర్వాత అతను అయోధ్యకు వచ్చినప్పుడు వానర సైన్యం ఏమైంది? ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించిన ఆనాటి గొప్ప యోధులు సుగ్రీవుడు మరియు అంగదుడు ఏమయ్యారు? రాముడు రావణుడి యుద్ధం తర్వాత వానర సైన్యం ఏమైందో ఎవ్వరికీ తెలీదు. ఈరోజు అయోధ్యలో కనిపిస్తున్న వానర సైన్యానికి రామాయణానికి సంబంధం ఉందా? అయితే ముందుగా రామమందిరం యొక్క ముఖ్యమైన చరిత్ర తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు వేట కోసం ఇక్కడికి వచ్చినప్పుడు అదంతా ఎడారి అని గుర్తించాడు. భూమిపై కొన్ని అద్భుతాలు కనిపించడం ప్రారంభించాయి. సోదాలు చేయగా ఇది శ్రీరాముడి భూమి అని తేలింది. దీని తర్వాత అతనిక్కడ శ్రీరాముని యొక్క గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. కాలానుగుణంగా ఇక్కడి రాజులు ఆలయ సంరక్షణ చూసుకున్నారు. అయితే పద్నాలుగో శతాబ్దంలో మొఘలులు భారతదేశాన్ని పరిపాలించినప్పుడు వారు శ్రీరాముని జన్మస్థలాన్ని నాశనం చేశారు. అక్కడ బాబ్రీ మసీదు నిర్మించారు. పదిహేను వందల ఇరవై ఐదులో బాబర్ కమాండర్ మీర్ బంకి రామ్ జన్మభూమి ఆలయాన్ని కూల్చివేశాడు. బాబ్రీ మసీదులో మూడు గోపురాలున్నాయి. దాని బయటి భాగంలో శ్రీరాముని బాలరూపాన్ని వేదికపై పూజించేవారు. దీనిని రామ్ చబుత్రా అని పిలిచేవారు. కానీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బాబ్రీ మసీదు ప్రధాన గోపురం క్రింద శతాబ్దాలుగా రామ్ చబుత్రాపై కూర్చున్న అదే విగ్రహం కనబడింది.
బాబ్రీ మసీదు, రామజన్మభూమి గుడిపై ఏళ్ల తరబడి వివాదం నడుస్తోంది. చివరిగా శ్రీరాముని జన్మస్థలంలో ప్రతిష్ఠ చేస్తున్నారు. రామాలయానికి మొత్తం మూడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క భూమి ఉంది. దీనిపై రెండు రోజుల్లో ఆలయాన్ని నిర్మించనున్నారు. గతంలో ఆలయ ప్రధాన శిఖరం ఎత్తు నూట ఇరవై ఎనిమిది అడుగులు కాగా ఇప్పుడు నూట అరవై ఒక్క అడుగులు కానుంది. మూడు గోపురాలకు బదులుగా ఐదు గోపురాలు మరియు ఒక ప్రధాన గోపురం ఉంటుంది. దీని పవిత్రోత్సవం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున జరగాల్సి ఉంది. రామాయణ యుద్ధం తర్వాత వానర సైన్యం ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలోని ఉత్తరకాండలో ప్రస్తావించబడింది. అతను లంక నుండి తిరిగి వచ్చినప్పుడు శ్రీరాముడు అతన్ని కిష్కిందకు రాజుగా చేశాడు. వీరంతా కలిసి బాలికుమారుడైన అంగదుని యువరాజుగా చేసి అక్కడ చాలా సంవత్సరాలుగా పరిపాలించారు. శ్రీరాముడు మరియు రావణుడి యుద్ధానికి సహకరించిన వానర సైన్యం సుగ్రీవునితో కలిసి చాలా సంవత్సరాలు జీవించింది. ఈ వానర సైన్యంలో ముఖ్యమైన పదవులు పొందిన వారందరూ కిష్కిందలో ముఖ్యమైన బాధ్యతలు నిర్వర్తించారు. వానర సేనకు విశేష కృషి చేసిన వారు నల్, నీల్ సుగ్రీవుడి రాజ్యంలో చాలా సంవత్సరాలు మంత్రి పదవిని నిర్వహించగా యువరాజు అంగదుడు, సుగ్రీవుడు కలిసి కిష్కింద రాజ్యాన్ని విస్తరించారు. కిష్కింద నేటికి ఉండడం గమనార్హం. కిష్కింద కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ప్రపంచ ప్రఖ్యాత హంపికి చాలా దగ్గరగా ఉంది. దాని చుట్టూ ప్రకృతి అందాలు వెదజల్లుతున్నాయి. నేటికి కిష్కింద చుట్టూ రాముడు, లక్ష్మణుడు నివసించిన అనేక గుహలు, ప్రదేశాలు ఉన్నాయి. కోతుల రాజ్యం ఉన్న కిష్కిందలో కూడా గుహలున్నాయి. ఈ గుహల లోపల నివాస స్థలం ఉంది. సీత రావణుడిచే బంధించబడి లంకలో ఉంచబడిందని నిర్ధారించినప్పుడు శ్రీరాముడు హనుమంతుడు, సుగ్రీవుల సహాయంతో వానర సైన్యాన్ని ఏర్పాటు చేసి లంక వైపు వెళ్ళాడు. అయితే అప్పటికి తమిళనాడు చాలా విశాలమైన తీర ప్రాంతాన్ని కలిగి ఉండేది. ఇది సుమారు వెయ్యి కిలోమీటర్లు. వానర సైన్యంలో వివిధ రకాల కోతులుండేవి. ప్రతి సమూహంలోనూ యువపతి అని ఒక కమాండర్ ఉన్నారు. ఈ కమాండర్ లంకపై దాడి చేయడానికి కాదు, కోతులు రక్షణ సైన్యం కోసం ఏర్పాటు చేసింది. ఇక రాముడి పట్టాభిషేకం లంక, కిష్కింద మొదలైన రాష్ట్రాలను అయోధ్యలోనికి తీసుకునే ప్రతిపాదనను రాముడు తిరస్కరించాడు. ఈ వానర సైన్యం కూడా రాముని పట్టాభిషేకం కోసం అయోధ్యకు తిరిగి తిరిగి వచ్చింది. అయితే ఇప్పుడు మళ్లీ రామ్లాలా పట్టాభిషేకం వంతు రాగానే భారీగా అయోధ్యకొచ్చింది. ఈ చరిత్ర పునరావృతమవుతోంది. అంటే శ్రీరాముని పట్టాభిషేకంలో ఈ వానర సైన్యం కూడా ఉంటుందని సూటిగా అర్థమవుతుంది. ఇది శ్రీరాముని యొక్క అద్భుతంగా చెప్పొచ్చు. ఇప్పుడు శ్రీరామ జన్మభూమిలో నిర్మించిన మహామందిరంలో ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి సన్నాహాలు చేస్తున్నారు. జనవరి ఇరవై రెండున ఆలయ గర్భగుడిలో మహాసంప్రోక్షణ జరుగుతుందని ప్రధాని మోదీ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన నృపేంద్ర మిశ్రా తెలిపారు. గర్భగుడిలో రెండు విగ్రహాలుంటాయి. ఒక విగ్రహంలో శ్రీరాముడు ఐదు సంవత్సరాల బాలుడిగా కనిపిస్తాడు. బాలయ్య విగ్రహం ఎత్తు యాభై ఒక్క అంగుళాలుంటుంది. రెండవ విగ్రహంలో రామ్లల్లా ప్రస్తుత రూపంలో కనిపిస్తాడు. ప్రతి సంవత్సరం రామనవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముని విగ్రహంపై సూర్యకిరణాలు ప్రకాశించేలా నిర్మించారు. అలాగే ఎన్నో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ గర్భగుడిలోని రామ్లల్లా నుదిటిపైకి సూర్యకిరణాలు డైరెక్ట్గా పడవు. ఇందుకోసం ఆలయ శిఖరంపై చిన్న పరికరాన్ని అమర్చనున్నారు. Central Building Research Institute Roorkee మరియు పూణేలోని ఒక ఖగోళ సంస్థ సంయుక్తంగా ఈ పరికరానికి కంప్యూటరైజ్డ్ ప్రోగ్రామింగ్ చేశాయి. ఈ పరికరం బెంగుళూరులో తయారవుతోంది. సూర్యకిరణాలు ఈ పరికరంపై పడి అక్కడి నుంచి పరావర్తనం చెంది శ్రీరాముని విగ్రహం మీదకు చేరుకుంటాయి. ఇది ప్రతి సంవత్సరం రామనవమి రోజున పన్నెండు గంటలకు జరుగుతుంది. ఇప్పుడు మనం అయోధ్య మధ్యలో ఉన్న ఒక అద్భుత దేవాలయంగా చెప్పబడే హనుమాన్ గర్హి దేవాలయం గురించి మాట్లాడుకుందాం. పవనపుత్ర హనుమంతునికి అంకితం చేయబడిన ఈ ఆలయం అయోధ్య రైల్వే స్టేషన్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని విక్రమాదిత్యుడు నిర్మించాడు. ఇది నేడు హనుమాన్ గఢ్ పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నివసిస్తున్నప్పుడు పవనపుత్ర హనుమంతుడు అయోధ్యను కొత్వాలుగా ఉంటూ రక్షిస్తాడని నమ్ముతారు. బాల హనుమంతుడు ఆలయ ప్రాంగణంలో అంజనీ తల్లి ఒడిలో కూర్చున్నట్టు చిత్రీకరించబడింది. ఉత్తర భారతదేశంలోని హనుమంతుని ఆలయ సముదాయాల్లో ఇది ఒకటి. రామాలయానికి వెళ్లే ముందు హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం సంప్రదాయం. ఈ ఆలయం రామనంది శాఖ మరియు నిర్వాణి అనే అఖారాకు చెందిన బైరాగి మహంతుల ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడి దర్శనానికి వచ్చిన భక్తుల కోరికలు నెరవేరుతాయి. రావణుని జయించి రాముడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు హనుమంతుడు ఇక్కడ నివసించడం ప్రారంభించాడు. అందుకే దీనికి హనుమాన్ గఢ్ లేదా హనుమాన్ కోట్ అని పేరు పెట్టారు. ఇక్కడి నుంచే హనుమంతుడు రామ్ కోట్ను రక్షించేవాడు. ప్రధాన ఆలయంలో పవనసుత మాత అంజనీ ఒడిలో కూర్చుని కనిపిస్తారు. పద్దెనిమిది వందల యాభై ఐదులో ముస్లింలు ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. ముస్లింలు హనుమాన్ గర్హిని మసీదుగా మార్చాలనుకున్నారు, కానీ జరగలేదు. పద్దెనిమిది వందల యాభై ఐదు నాటి వివాదం బాబ్రీ మసీదు రామమందిర స్థలం కోసం కాదని, ముస్లింలు రామనంది బైరాగిల మధ్య హనుమాన్ గర్హి ఆలయానికి సంబంధించినదని చరిత్రకారుడు సర్వేపల్లి గోపాల్ అన్నారు. నవాబ్ సిరాజుద్దౌలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడ్డాడని, అతను జీవించడం అసాధ్యం అని తెలిసేసరికి నవాబు ఇక్కడ ప్రార్థనలు చేసిన బాబా అభయరామ్దాస్ వద్దకు వచ్చారు. అప్పుడు ఆయన హనుమంతునికి విన్నవించుకోవాలని చెప్పారు. అప్పుడతను హనుమంతుడిని ప్రార్థించాడని, నవాబు అద్భుతంగా ఆరోగ్యవంతుడయ్యాడని చెబుతారు. ఆ తరువాత స్వామి అభయరామ్దాస్జీ సూచనల మేరకు సిరాజుద్దౌలా ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చరిత్ర చెబుతోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.